నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28th April 2025 సోమవారం సాయంత్రం 4:30 గంటలకు వీడియో చేస్తున్నా. ఆల్రెడీ ఢిల్లీలో స్టార్ట్ అయ్యి యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన సార్, ఒక 176 కిలోమీటర్స్ వచ్చిన. రేపు నైట్ వరకు జగిత్యాలలో ఉంటా. నాకు 3 డేస్ బ్యాక్ ఒక ఫోన్ కాల్ వచ్చింది సార్. ఒక కస్టమర్కు టొయోటా ఇన్నోవా క్రిస్టా కావాలంటే 2020 మోడల్ నేను ఇప్పుడు ఈ ట్రిప్లో తీసుకొచ్చే బండికి సంబంధించిన ఫొటోస్ వాట్సాప్ కాల్ చేశాను కస్టమర్. ఫొటోస్ వెంటనే షేర్ చేసిన. షేర్ చేయగానే వాట్సాప్ కాల్ సార్ మాట్లాడేటప్పుడు వాయిస్ క్లియర్గా వస్తలేదని ఏం చేసిండంటే, బాబు నీ వాయిస్ వస్తలేదు నాకు, నేను మీకు ఒక నెంబర్ పెడతా, ఎంగేజ్ కానీ బాబు బాబు అని మాట్లాడాడు. సరే మరి నాకంటే చిన్నోడే, బాబు బాబు అన్నాడు. సరే నో ప్రాబ్లం, నెంబర్ పెట్టండి సార్, నేను ఆ నెంబర్కి కాల్ చేస్తా, నాకు రూమ్లో సిగ్నల్ సరిగా లేదు, ఆ నెంబర్కి సిగ్నల్ రాదు, మీరు వేరే నెంబర్ ఇస్తే దాన్ని కాల్ చేయమంటే నేను వెంటనే ఆ నెంబర్కు నాకు వాట్సాప్లో రాగానే ఆ నెంబర్కి నేను కాల్ చేసిన. కాల్ చేస్తే ఫస్ట్ రింగ్లో లిఫ్ట్ చేయలేరు వాళ్ళు. ఫస్ట్ రింగ్ అయ్యి రింగ్ అయ్యి కట్ అయింది. నేను మళ్ళీ ఈ సార్కి వేద్దామని వెంటనే ఈ సార్ వాట్సాప్లో పోయేసరికి నెంబర్ డిలీట్ ఉంది. డిలీట్ ఉన్నది. మళ్ళీ నేను అదే నెంబర్కు మళ్ళీ కాల్ చేసిన, డిలీట్ కాగానే చేస్తే ఈ సార్ది నార్మల్ కాల్ పని చేయలే, ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే పనిచేస్తుంది. నాకు ఈలోపు నేను ఎవరికైతే ఈ సార్ నెంబర్ పెట్టిండో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఎవరండి చెప్పండి అని ఒక లేడీస్ మాట్లాడింది. మేడం నమస్తే మేడం, ఇందాక ఒక సార్ మీ నెంబర్ ఇచ్చారు, ఇట్లా ఇన్నోవా క్రిస్టా గురించి ఫొటోస్ పంపిస్తే ఏదైనా ఉంటే మీతో మాట్లాడమన్నాడు మేడం అని నేను మేడం తోటి అన్నా. నా నెంబర్ మీకు వాళ్ళు ఇచ్చారు అసలు మీరు ఎవరు అని మేడం కొంచెం సీరియస్గా మాట్లాడింది. వాళ్ళు కొంచెం హై ప్రొఫైల్ ఉన్నట్టున్నారు. అయితే సారీ మేడం, మరి నేను ఇట్లా ఢిల్లీలో కార్ల బిజినెస్ చేస్తూ ఉంటాను, మరి ఇట్లా సో అండ్ సో నేనని నా డీటెయిల్స్ చెప్పిన. లేదండి మీకు ఎవరో నా నెంబరు రాంగ్ నెంబర్ ఇచ్చారు, వాళ్ళు ఎవరో మీకు నెంబర్ ఇచ్చిన వాళ్ళ నెంబర్ నాకు ఇవ్వండి అని మేడం అడిగింది. సరే అని నేను మళ్ళా అందులోకి పోయి ఆ నెంబర్ ఇద్దామనేసరికి వాట్సాప్లో నా నెంబర్ బ్లాక్ చేసిండు. తర్వాత జస్ట్ 5 మినిట్స్ తర్వాత ఈ మేడం వాళ్ళ డాడీ అనుకుంటా నాకు కాల్ చేసిండు. ఏం కావాలి బాబు, నా ఎందుకు మా అమ్మాయికి ఫోన్ చేసి విసిగిస్తున్నావట అది ఇది అని నా మీద కోపానికి వచ్చింది. సార్ నేను ఇట్లా కార్లు అమ్ముతా సార్, నాకు ఇందాక ఒకసారి కాల్ చేసి మీ నెంబర్ నాకు పెట్టిండు సార్, వాళ్ళతో మాట్లాడు, ఇన్నోవా క్రిస్టా డీటెయిల్స్ అన్నీ మా బాస్ అది ఇది అని చెప్పిండు సార్, నేను అందుకే కాల్ చేసిన అని నేను అన్నా.
అన్నాక వాడు ఎవడో కావాలనే నీకు నెంబర్ ఇచ్చిండు, ఆ నెంబర్ మాకు పెట్టన్నాక ఆ నెంబర్ ఇలా పెట్టి. అయితే ఆ సార్ ఏమన్నాడంటే, నేను ఇప్పుడు నీ నెంబరు వాని నెంబరు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తా అన్నాడు. అంటే వాస్తవానికి అందులో ఏదో ఉన్నది మతలబ్, వాడెవడో కావాలని నాకు ఆ మేడం నెంబర్ ఇచ్చినట్టున్నాడు. ఓ ఇటువంటి బాడుకోళ్ళు కూడా ఉంటారు. వాడు కారు కొనులేదు పీకులేదు, కానీ నన్ను ఆ మేడంను సతాయించడానికి నాకు ఆ మేడం నెంబర్ పెట్టి ఉండాలి, లేకపోతే వాళ్ళకి ఏదైనా పర్సనల్ ఇష్యూస్ ఉంటే అలా నన్ను ఇరికియాలని చూసి ఉండాలి. నేనేదో పని చేసుకొని బతికేటోన్ని, నీకు సాతగాక నా నెంబర్ పెట్టి ఇక నేను నిన్ను ఏమనాలి? ఇటువంటి మనుషులు ఉంటారు. నా పని ఏదో నేను చేసుకుంటున్నా. వాట్సాప్లో కాల్ చేసిండు, నెంబర్ పెట్టిండు, మళ్ళీ వెంటనే నెంబర్ డిలీట్ చేసిండు. నేను ఒకటేసారి చేసి మళ్ళీ నాకు డౌట్ వచ్చి నేను మళ్ళీ ఆ నెంబర్ కాల్ కూడా వేయలేదు. వాళ్ళే కాల్ చేస్తే నేను రిప్లై ఇచ్చిన. వాళ్ళు రెండు నెంబర్ల నుంచి నాకు కాల్ చేసారు. ఫస్ట్ నెంబర్ మేడంది, సెకండ్ నెంబర్ వాళ్ళ డాడీది. వాళ్ళ డాడీ నన్ను ఇట్లా నేను మీ మీద కంప్లైంట్ చేస్తా, మీరు మా అమ్మాయిని అది చేస్తురు ఇది చేస్తురు అంటే నేను క్లియర్గా నా గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన. సార్ నేను ఇట్లా మాది కరీంనగర్, నేను ఢిల్లీలో ఉంటా సార్, నేను కార్ల బిజినెస్ చేస్తా, ఎవరో వాట్సాప్ కాల్ చేసి మీ నెంబర్ పెడితే నేను కాల్ చేసిన తప్ప మీరు ఎవరో నాకు తెలియదు సార్, వాళ్ళు ఇట్లా పలానా ఊరు పలానా కథ అని చెప్పారు సార్ అని కూడా సార్కి చెప్పిన. అయినా నేను మీ అందరి నెంబర్లు అక్కడ ఇస్తా అది ఇది అని సార్ అన్నాడు. మనుషులల్లా ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారు. అందుకే మనమేం వాళ్ళతోటి ఏం మిస్బిహేవ్ ఏం చేయలే, మనం మేడం మేడం అనే మాట్లాడినాం. కానీ వాళ్ళ అవతల రిసీవింగ్ ఏంటంటే వాళ్ళు కావాలని వాళ్ళని ఎవరో ఏదో ఫోన్ల ద్వారా ఎవరెవరితో ఫోన్లు చేయించి ఇబ్బంది పెడుతున్నట్టున్నారు. నాకు అర్థమైన విషయం వాళ్ళ నాన్నగారు మాట్లాడితే నాకు అర్థమైంది. ఇక వానికి నేను ఫోన్ చేద్దామంటే నా నార్మల్ కాల్ ఏమో పని చేస్తలేదు, వాట్సాప్ ఏమో బ్లాక్ చేసిండు. అటువంటి మనుషులు ఉంటారు. నేనేమనాలి? నాకు ఆల్రెడీ రోజుకు 300 నుంచి 500 ఫోన్లు వస్తాయి సార్, ఇంట్లోనే ఫుల్ బిజీ ఉంటా. మళ్ళా ఇక తాపకొకడు ఇసొంటోడు తగులుతాడు, ఓడో ఎక్కడి నుంచో ఫోన్ చేస్తాడు. మొన్న మావాడు 70,000కి మంచి కారు తీసుకొచ్చిండు ఢిల్లీలో అంటాడు. ఉట్టిగానే 70,000 కారు ఇంటి దాకా వస్తుందా సార్? 1500. ఇప్పుడు ఈ ఆడి A4 car కొన్నా నేను కస్టమర్కు, 120 స్పీడ్ కొడుతున్నా ఇప్పుడు ప్రెసెంట్. దీని డ్రైవింగ్ నేను కొట్టే స్పీడ్ 120. బండి స్టీరింగ్ ఇడిచి పెట్టిన, ఇంత షేక్ అవుతలేదు, అటు ఇటు కూడా పోతలేదు, చక్కగా పోతుంది, ఎటు మెసులుతలేదు. ఎంత పోతుంది స్పీడు? 140. ఈ స్పీడ్లో కూడా బండి వైబ్రేషన్ లేదు, అటు ఇటు ఓవర్ లేదు, స్టీరింగ్ ఇడిచి పెట్టినా చక్కగా పోతుంది 150.
70,000 బండి కనీసం ఈ రోడ్ ఎక్కి, యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కి నాగ్పూర్ దాకా, సారీ, ఆగ్రా దాకా నన్ను పోతుందా సార్? 70,000కు మావాడు మంచి బండి తెచ్చిండు, ఆ సూపర్ ఉంది, ఇంకా నడుతుందని ఒకడు ఫోన్ చేస్తాడు. నువ్వు బాగా రేట్ చెప్తున్నావు, మొన్న మా వాళ్ళు లక్షకే బ్రీజా తెచ్చిండు అంటాడు. వాడు ఆన్లైన్లో 2,50,000కు ZDI plus పెట్టిండని ఫోన్ చేసిండు నాకు. నువ్వు పోయి బండి చెక్ చేసి ఓకే ఉందంటే నేను పైసలు కొడతా, నువ్వు ఆ బండి తీసుకురా అంటుండు. మరి ఏమైనా కమిషన్, ఏమైనా అడ్వాన్స్ కొట్టురు సార్, ఆడదాకా పోవాలి కదా, అది అంత ఉట్టిదే అంటే, లేదు లేదు నేను మాట్లాడినా, నాతో మాట్లాడిండు, మీరు వచ్చి బండి చూసుకొని బార్గెనింగ్ ఉంది అంటారు అంటాడు. 2017 మోడల్ మారుతి విటారా బ్రీజా ZDI plus 2,50,000 పెట్టిండట. ఆ సార్ నాకు ఫోన్ చేసిండు, నువ్వు పోయి బండి చూసి ఓకే అంటే నేను పైసలు కొడతా అంటుండు. 2,50,000కు ఓకే అంటే నేను మీకెందుకు చెప్తా సార్, నేనే తెచ్చుకొని అమ్ముకున్నా. అవన్నీ మనల్ని మోసం చేయడానికి చేసే గోల్మాల్ లెక్కలు సార్. 2,50,000కు మన దగ్గర పాత స్విఫ్ట్ 2011-12 మోడల్ స్విఫ్ట్ కూడా అమ్ముతలేరు సార్. 2017 అది ZDI plus dual tone Brezza ఎవరు అమ్ముతారు సార్? ఆన్లైన్లో పెట్టిన అన్ని నిజాలు అనుకొని ఉట్టిగా మోసపోవడు తప్ప ఏం లేదు. మనోళ్ళకి ఎన్ని సురుకులు తాగినా బుద్ధి రాదు. నేను అన్ని వీడియోలలో చెప్తా, రేట్ తక్కువ ఉందంటే ఏదో మతలబు ఉంటుంది, నమ్మకుర్రి అని. అయినా మనోళ్ళు ఏ లేదు నువ్వు వేరేటోళ్ళు తక్కువ ఇస్తున్నారని నువ్వు కావాలని వాళ్ళని అది చేస్తున్నావు అని అనుకుంటారు. వాడు తక్కువకి ఇస్తే నేను తీసుకోనా సార్, మీ దాకా ఎందుకు, నా దగ్గర డబ్బులు ఉండయా, నేను వంక అమ్ముకోనా బండి. ఇప్పుడు ఈరోజు నేను ఒకటి Z version Innova Crysta video చేసిన, కస్టమర్ను బదిలాడి ఎంతసేపు బదిలాడిన, లాస్ట్కి ఆయన వీడియో చేసిన పోయి అడిగా అన్నాడు. ఇక నేను వెళ్ళిపోతున్నా అన్నాక మళ్ళీ ఆడే ఫోన్ చేసిండు, భయ్యా టీకే లేకే జావ్ అన్నాడు. ఆయన 2 లక్షలు ఇంటికా నుంచి కొట్టించిన, నెక్స్ట్ ట్రిప్లో ఆ బండి తీసుకొస్తా, ఈలో పోవాలన్న కస్టమర్ అమ్మితే అమ్మేస్తా, లేకపోతే తీసుకొచ్చి షెడ్ కాడ పెట్టి 4 రోజులకు అమ్ముడు అని 10 రోజులకు అమ్ముడు అని అది అమ్ముడు పోతుంది. 60,000 తిరిగింది కాబట్టి ప్రాబ్లం లేదు. గంతే తప్ప 10 లక్షలు కమ్సే కమ్ ఎంత తక్కువ అయినా బ్రీజా ZDI plus ఢిల్లీలో 5.5 నుంచి 6 లక్షలు ఉంటుంది. దాన్ని 2.5 లక్షలు పెట్టిండంటే దాని అర్థం ఏంటిది? మనకు గుండు కొట్టడానికి. ఆడేమంటాడు, ఫస్ట్ ఒక 5,000 టోకెన్ పంపురు అంటాడు. ఎక్కువ అడగడు, ఐదే అడుగుతాడు. ఐదు తోటి చాలా అవుతుంది ఇక కౌంట్ డౌన్. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క 2,50,000 మొత్తం కొట్టించుకుంటాడు. Phone not reachable, switch off ఇవన్నీ ఉంటాయి. నిన్న ఆదిలాబాద్ నుంచి ఒకసారి నేను ఒక కస్టమర్ది నెంబర్ ఇచ్చిన, ఢిల్లీ కస్టమర్ది. పాపం 20,000 రూపీస్ కొట్టిర్రు నాకు టోకెన్ అమౌంట్. అయితే ఆ సార్ ఏం చేసిండంటే ఆ సార్ నెంబరు వాళ్ళ మేడంకు పంపించు. ఆ మేడం 102 కొట్టన్నా 108 కొట్టి 20,000 కొట్టింది ఢిల్లీ అయినా. అది ఢిల్లీ నెంబరే, అని పేరు అగర్వాల్. వాడు వెంటనే పైసలు పడ్డాక వెంటనే వీళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడి టీకే టీకే అన్నాడట, ఆయన స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. అవి అటువంటి మనుషులు ఉంటారు. మనకు అవన్నీ ఏం తెలియదు. మనకు తెలిసింది ఏంది, మనోడు ఒకడు ఉన్నాడు ఢిల్లీలో, ఆడు తిరుగుతుండు కాబట్టి ఆయనకి ఫోన్ చేయాలి. అన్న 2,50,000 ఇగో నీకు పెట్టిన ఆ బండి చూడు, ఢిల్లీలో రెడీ ఉందంట, ఇప్పుడు 2,50,000కి ఇస్తా అంటుండు అన్న, నువ్వు పోయి ఆ బండి చూసి నాకు చెప్తూ అంటే నేను పైసలు కొట్టేస్తా, నువ్వు తీసుకొద్దు అంటుండు. 2,50,000కు బ్రీజా ZDI plus 17 model ఎవరు అమ్ముతారు సార్? OLXలో పోయి చూడుర్రి ఒకసారి, OLXలో, స్పిన్నీలా, కార్ 24, ఎన్నో యాప్స్, ఎన్నో కార్ దేకో ఎన్నో ఉన్నాయి. అందులో ఎన్నో కన్నా పోయి చూడుర్రి. 5 లక్షలకు తక్కువ ఉంటే నేను మీరు ఏడ గుండు కొట్టించుకోమంటే ఆడ గుండు కొట్టించుకుంటాను. ZDI plus ఎట్లా సార్? ఆడెవడో ఏమంటారు దాన్ని, మనకు గాలం ఎత్తాడు తక్కువ రేట్ అని. ఫస్ట్ 5,000 6,000 కొట్టమంటాడు, తర్వాత మిగతా సంగతి ఇక గోవింద. 5,000 కొట్టినా 5,000 వీకినట్టే. ఇప్పుడు సేమ్ ఈడోడో నాకు నెంబర్ పెట్టి అమ్మాయిది నువ్వు మాట్లాడు, మా సార్ తోటి మాట్లాడి ఆ డీల్ క్లోజ్ చేద్దాం, ఆ సార్కు నువ్వు ఓకే అంటే అయిపోతుంది అని అన్నాడు. ఆ సార్ తోటి మాట్లాడు కాదు, నా నెంబరే అది, నాకు రూమ్లో పని చేస్తలేదు, ఈ నెంబర్కి ఫోన్ చేయని పెట్టిండు. నేను ఫోన్ చేసే వరకు అవతల లేడీస్. అట్లుంటుంది వ్యవస్థ. మనం ఏం చేస్తామంటే ఎవడైనా పని చేసుకొని బతుకుతాడు కానీ గెలుకుతాం. ఇక మనకేం పని ఉండదు. ఇక పని చేసుకునేటోని గెలికి ఆయన పని ఖరాబ్ చేయాలి. ఫస్ట్ మనం చేసే పనే కాదు. మన భారతీయులలో ఇది మొట్టమొదటి స్థానంలో ఉంటాం మనం ప్రపంచంలో. ఎవడన్నా మంచిగా పని చేస్తే ఆయన పని చెడగొట్టాలి, గంతే, వేరే ముచ్చటనే లేదు. ఆయన పని చెడగొట్టాలి, ఆయన పనికి రాకుండా చేయాలి. సరే నేను వాడో పని చేసుకుంటుండు, మనం కూడా పని చేసుకొని బతుకు అన్నది లేదు. పని చేసుకునేటువంటి పని చెడగొట్టాలనే ఉంటుంది. మళ్ళీ ఎవడన్నా ఏదైనా పని చేస్తే అందరూ అదే పని అమ్మతోడు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు ఒక్కడు లేడు సార్. ఇప్పుడు 10,000 ఛానళ్ళు అయినాయి. ఇన్స్టాగ్రామ్లో అదే, యూట్యూబ్లో అదే, ఫేస్బుక్లో అదే, ఏదన్నా ఓపెన్ చేయని కార్లు కార్లు కార్లు. ఓ అమ్మ, లేడీస్ కూడా వచ్చి బండ్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే వీడియోలు చేస్తారు. నాకు ఆ వీడియో చూస్తే నాకే నవ్వుతుంది, అబ్బా ఇంతగానం పాతక పీకిందా ఈ బిజినెస్ అని. అంటే ఇలా రిస్క్ కూడా ఉంటుంది, అంత ఈజీ ఏం కాదు. కాకపోతే ఏంటంటే మీద మీద వచ్చే పైసలు తీసుకొని సంతోషపడితే బెటర్. ఏ బాగా వస్తున్నాయి అని గిట్ట దిగితే మాత్రం మొదటిగా మోసం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంత ఈజీ కాదు ఈ బిజినెస్. ఇక మనకంటే కొంచెం ఫైనాన్స్ సపోర్ట్ ఉంది కాబట్టి మనం గెటాన్ అవుతున్నాం. నష్టం జరిగినా లాభం జరిగినా మెల్లమెల్లగా అది చేస్తున్నాం తప్ప ఇబ్బంది లేదు. కానీ ఏమో చేస్తా అని వచ్చి ఢిల్లీకి వచ్చి గుండు కొట్టించుకుని పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పర్వతం పోయి పళ్ళు రాలగొట్టుకున్నట్టు. ఓకే సార్, నాకైతే ఎవరన్నా నెంబర్లు పెడితే మాత్రం దయచేసి ఆడోళ్ళే పెట్టకుర్రి. ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు. నేను ఫోన్ చేసి ఉట్టిగా నన్ను బుక్ చేయకుర్రి సార్, ఏదో పని చేసుకొని బతికేటోని, నాకు పెళ్ళం పోరగాళ్ళు ఉన్నారు. మీ ఏదో మీ ఏమన్నా ఈగోస్ ఉంటే మీరు మీరు చూసుకోరు తప్ప నన్ను మాత్రం బలి చేయకుర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.